Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి కోడిగుడ్లు చుక్కకూర కర్రీ అండి. నిజంగా చాలా బాగుంటుంది. ఎగ్ తినటానికి పుల్లపుల్లగా ఉప్పుగా చాలా బాగుంటుంది. అది నేను ఎలా చేసినా మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఫస్ట్ ఎగ్స్ అనేది మనం బాయిల్ చేసేసుకోవాలి, తెలిసిందే కదా అందరికీ ప్రాసెస్. ఇంకా చుక్కకూర చూడండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి చాలా మంచిది. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, కళ్ళకి కూడా చాలా మంచిదండి. చుక్కకూర అలా ఆకులే ఎందుకు తీస్తున్నాను అనుకుంటున్నారు? ఆకులు బాగానే ఉంటుంది, కాడలు వేసినా కూడా చాలా ఈజీగా ఉడికిపోద్దండి. కాకపోతే నేను ఆకులు ఒకటే వేస్తున్నాను. ఇలా ఆకులన్నీ తీసేసిన తర్వాత ఒకటికి రెండుసారి వాటర్లో వేసి కడగాలండి, లేదంటే ఇసుకుంటుందండి ఈ చుక్కకూరకి. ఇలా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఎగ్స్ కూడా ఉడికిపోయాయి. ఎగ్స్ మొత్తం ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అవి పీల్ తీసేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి సన్నగా ముక్కల కింద కట్ చేసేసుకుందాము నీట్గా. ఇంకా ఎగ్ ఎలా తీయాలంటే, ఎగ్ ఇలా మొత్తం పీల్ అంతా తీసేసిన తర్వాత ఎగ్ అనేది డాట్స్ పెట్టుకోవాలండి. అందరూ డాట్స్ పెడతారు, కాకపోతే ఈ విధంగా పెట్టండి. ఇలా కూడా అందరికీ తెలుసు అనుకుంటా. నేను పెట్టే విధంగా చూడండి. ఈ విధంగా మొత్తం ఈ పెంకుతోనే, ఎగ్ మీద ఉండ పెంకుతోనే ఇలాగ డాట్స్ పెట్టేసుకోవాలి. కొంచెం ఈ విధంగా ఉండాలి. ఇందులోకి పులుపు అనేది వెళ్తుంది అనమాట. బాగుంటుంది ఇలా చేస్తే. అన్నీ ఇలా తీసేసిన తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. నేను ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసి స్టవ్లో మంటని మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఎగ్ ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లోనే బాయిల్ అవుతే అంటుకోకుండా నీట్గా అవుతుందండి. నేను ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసాను, అందుకని కొంచెం అంటుకున్నట్టు అయింది. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఎగ్ అనేది అంటుకోకుండా నీట్గా బాయిల్ అవుతుందండి, ఫ్రై అవుతుంది, చక్కగా ఫ్రై అవుతుంది. చూడండి, నీట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. తీసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. మంచి కలర్ రావాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటాలు కూడా వేసేసుకోవాలి. టొమాటో మొత్తం బాగా మగ్గిపోవాలండి, మొత్తం పేస్ట్ అయిపోవాలి. ఉప్పు వేస్తే టొమాటో ఆనియన్ కూడా బాగా రెండు మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉండనివ్వాలి. అప్పుడు టమాటా మొత్తం మెత్తగా అయిపోద్దండి, ఆనియన్ కూడా మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇది టమాటా పీల్ నుంచి గుంజ అనేది బయటకు వచ్చేసేలా ఉండాలన్నమాట. ఆ విధంగా ఉంటే బాగుంటుంది కూర అనేది. ఇంకా కారం అనేది వేసుకోవాలండి. స్పైసీ మీ ఇష్టం, ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను వేసింది అయితే మా కూరకు సరిపోతుంది. వేసిన తర్వాత ఎగ్స్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక ఒక్క నిమిషం పాటు స్టవ్ లో ఫ్లేమ్లోనే ఉంచి మగ్గనివ్వాలి. ఎగ్ అనేది ఆ ఉప్పు కారంలో అలా మగ్గితే బాగుంటుందండి ఎగ్గు. తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. టూ మినిట్స్ తర్వాత ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న చుక్కకూర అనేది వేసేసుకోవాలి. వేసేసుకుని జీలకర్ర పొడి వేస్తున్నానండి, జీరా పౌడర్. ఇంకే మసాలాలు అవసరం లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు మనకి. చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చపాతీలో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. ఇలా కలిపిన తర్వాత చాలకపోతే వేసుకోండి. నాకైతే కొంచెం తక్కువగా అనిపించింది. వేసిన తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత కూర అనేది ఇలా ఉంది కదా. ఇంకా మూత పెట్టకుండానే కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఇలా కలుపుతూనే హై ఫ్లేమ్లోనే ఉంచి స్టవ్ అనేది కలుపుతూ ఉడకనివ్వండి. చూడండి, దగ్గరగా అయిపోయింది కూర, మనకి రెడీ అయిపోయింది. ఒక నిమిషం పాటు అలా ఉడికిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. మీకు ఇంకా కావాలంటే ఆకుకూర ఎక్కువ వేసుకోవచ్చండి. నేను రెండు కట్టలు మాత్రమే వేసాను. కూర ఆకుకూర ఎక్కువ వేసినా కానీ ఏమీ అవ్వదు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ కూర చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ ఆకుకూర వేసి చేసుకోవచ్చండి. నిజంగా చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీకి కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. కూర అయితే రెడీ అయిపోయింది. ఇలాగే ఎగ్తో గోంగూర వేసి చేశానండి, చాలా బాగుంటుంది. అది మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వీలైతే మీరు ఒకసారి చూడండి, మీకు తప్పకుండా నచ్చుద్ది. గోంగూరతో కూడా ఎగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.